ఏదే ఒక ప్రాబ్లం నుంచి బయట వచ్చేదానికి కాగ్నెటివ్ బిహేవియరల్ థెరపీ అట్లా ఒకటి ఉంది ఇది ఏమంటే నేను అప్పుడే మీకు చెప్పాను కాన్షియస్ అంటే లెఫ్ట్ బ్రెయిన్ సబ్ కాన్షియస్ అంటే రైట్ బ్రెయిన్ మీకు ప్రాబ్లం అయ్యింది రైట్ బ్రెయిన్ మీకు ప్రజ్ఞ స్థితి ఉండేది లెఫ్ట్ లో మీరు లెఫ్ట్ బ్రెయిన్లో ఏమీ కమాండ్ ఇస్తే కూడా చాలా టైం అవుతుంది అది ఎగ్జిక్యూట్ అయ్యే దానికి ఎప్పుడెప్పుడు మీకు నకారాత్మక ఆలోచనలు వస్తుంది సేమ్ సెక్స్ అట్రాక్షన్ ఎప్పుడెప్పుడు అవుతుంది మీ మనసు తప్పు చేసేదానికి ఎప్పుడెప్పుడు ప్రేరణలు చేస్తుంది అప్పుడు దానికి విరుద్ధంగా కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్ అంటే లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివ్గా ఉండేది మీ పంచ ఇంద్రియాలు యాక్టివ్గా ఉండేటప్పుడు మీరు మీ మనసుకు చెప్పాలి అంటే ప్రజ్ఞ స్థితిలో ఉండే అప్పుడు మీరు మీ మనసుకు కమాండ్ ఇయాల ఏమి అది చెప్తుంది ఏదో ఒక అయినా వస్తూ ఉన్నారు ఆయన దగ్గర పోయి మాట్లాడు మనసు చెప్తుంది మనసు అంటే రైట్ బ్రెయిన్ చెప్తుంది తప్పు తప్పు ఆలోచనలు వచ్చేది లెఫ్ట్ బ్రెయిన్ కాదు రైట్ బ్రెయిన్ నుంచి వస్తుంది రైట్ బ్రెయిన్ నుంచి తప్పు తప్పుగా మీకు డైరెక్షన్ వచ్చేటప్పుడు దానికి విరుద్ధంగా మీ మనసు లోపల మీరు చెప్పాలి ఏమి నాకు అట్రాక్షన్ ఉండేది లేడీస్ పైక జెంట్స్ పైక నాకు అట్రాక్షన్ రాదు నా మనసు పరివర్తన అయ్యింది నేను ఖండితంగా లేడీస్ దేహంలో ఏమేమి అంగాలు ఉంది దానిపై మాత్రం మనసు పెడతాను జెంట్స్కు నాకు చాలా దూరం అట్లని మీరే మీ మనసుకు చెప్పాలి ఏమేమి నెగటివ్ ఆలోచనలు వస్తుంది దానికి విరుద్ధంగా నేను పాజిటివ్ ఆలోచనలు చెప్పాలి కాన్షియస్ లెవెల్లో లెఫ్ట్ బ్రెయిన్లో మీకు రైట్ బ్రెయిన్కు పోయేది ఒక డెమాన్స్ట్రేషన్ ఇచ్చాను అది ప్రాక్టీస్ చేస్తూ ఉండారో లేదో నాకు తెలియదు ఎంత ఎక్కువ మీరు ప్రాక్టీస్ చేస్తారో అంత వేగన మీరు లెఫ్ట్ రైట్ లో అది ఏమి చెడిపోయింది అది ఏమి ప్రాబ్లం వస్తూ ఉంది పర్టికులర్ ఫైల్ తీసి దానికి విరుద్ధంగా రైట్ బ్రెయిన్ రీప్రోగ్రామింగ్ చేసేదానికి అవకాశం ఏమాన మీరు రైట్ బ్రైన్కు పోయే ఆ సిస్టమ్ని ప్రాక్టీస్ చేయకుండా పోతే ఈరోజు మంచి రోజు ఈ రోజు స్టార్ట్ చేయండి ఒక రోజుకు రెండు టైము మూడు టైము నాలుగు టైము ఫోన్ వేసుకుని వినుతా ఉంటే మీకు తెలియకుండా ఎప్పుడు కావాలి అప్పుడు మీరు ఆల్ఫా స్థితికి పోతారు స్థితి అని చెప్పేది రైట్ బ్రెయిన్ ఇది అభ్యాసం అయితే మాత్రం అవుతుంది లేకపోతే అయ్యలేదు ప్రాబ్లం ఉండేది రైట్ లో అందరూ లెఫ్ట్ బ్రెయిన్ నుంచి సరిచేసేదానికి ప్రయత్నం చేస్తారు సరి అయ్యే లేదు కాంపిటేటివ్ బిహేవియర్ థెరపీ కూడా లెఫ్ట్ బ్రెయిన్ నుంచి కమాండ్ ఇచ్చేది చాలా రోజు పెడుతుంది కాబట్టి ఏదో ఒక రోజు లెఫ్ట్ బ్రెయిన్ నుంచి కమాండ్ ఇస్తే కూడా అది పని జరుగుతుంది పర్మనెంట్గా రీప్రోగ్రామ్ కావాలి అంటే ఆల్ఫా స్థితికి పోయి మీరేమి రిపేర్ చేస్తారో అది మాత్రం పని జరుగుతుంది పర్మనెంట్గా దానికే కాగ్నెటివ్ బిహేవియరల్ థెరపీ అని చెప్పేది ఒక టెంపరీ అడ్జస్ట్మెంటు మీ మనసుకు తక్షణంగా ఒక శాంతి దొరికేదానికి ఒక ప్రయత్నం